మనం జనరల్గా ఏదైనా పూజ చేసినప్పుడు, అంటే సత్యనారాయణ వ్రతం అలా చేసినప్పుడు ప్రసాదం తినకపోతే కనుక భక్తులు ఈ కష్టాలు పడ్డారు, లేకపోతే వాళ్ళు ఏమైనా మొక్కులు మొక్కుకున్నాక అవి తీర్చకపోతే ఇలా జరిగింది, అలా ప్రతి చోట కూడా దేవుడు అంటే భక్తి కన్నా భయం ఎక్కువైపోయిందండి. నిజంగా కనుక మనం ఏమైనా దేవుడికి అనుకున్నవి చెల్లించకపోయినా, దేవుడి విషయంలో తప్పు చేసినా దేవుడు మనం శిక్షిస్తాడా?
మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయో అని ఒకటి ఉంది. ఈ అన్నిటికీ కూడా మన సంకల్పం అనేది చాలా ముఖ్యం. దాన్నే మనం ఇంగ్లీష్లో will power అంటాం. కాబట్టి మనం ఎన్ని కూడా మన హైందవ సంస్కృతిలో ముఖ్యంగా చెప్పాలంటే ఇవన్నీ కూడా పురాణ గాథలను బట్టి వచ్చాయి. నైమిశారణ్యంలో నాడు వేదవ్యాసుడు పదునెనిమిది పురాణాలు రాశాడు. శాక్తేయ పురాణాలు ఆరని, విష్ణు పురాణాలు ఆరని, అలాగే శివ పురాణాలు ఆరని రాశాడు. ఇవన్నీ కూడా నైమిశారణ్యములో సూతుడు శౌనకాది మహామునులకు మధ్యాహ్న వేళల్లో యజ్ఞయాగాదులైన తర్వాత ఒక పురాణ గాథలుగా పౌరాణికుడుగా చెప్పిన గాథలు. అలాగే మీరు అడిగినట్లు ఈ సత్యనారాయణ స్వామి వ్రతం కూడా నైమిశారణ్యంలో పుట్టిందే, సూతుడు శౌనకాది మహామునులకు చెప్పింది. అంటే ఇవన్నీ కూడా మనమల్ని ఒక ఆధ్యాత్మిక వైపు మరల్చడానికి ఒక బాటసారి బాట లాంటివే. అంతేకాని ఇవి వచ్చేసి మహాప్రమాదం అయిపోయినా అసలు నువ్వు ఏదీ చెయ్యకపోయినా భక్తి ఉన్న చోట భగవంతుడుండు అన్నారు. నీ మనసులో సంకల్పంలో నిష్కల్మష హృదయంలో భగవ కృష్ణ పరమాత్మే చెప్పాడు, పత్రం పుష్పం ఫలం తోయమని.
తోయం.
అందువల్ల ఏదీ వద్దు, ఒక పుష్పం పెట్టి నన్ను క్షమించండి చాలు. ఇంకొక అసలు రహస్యం అమ్మా, ఈ పంచభూతాత్మకమైనటువంటి ఈ యొక్క ప్రకృతిలో శక్తిభూతుడైనటువంటి ఈశ్వర పార్వతీశ్వర శక్తి అదే అర్ధనారీశ్వరత్వం, అదే ఓంకారం, అకారం అక ఉకారం అకారత్వం. అందువల్ల ఈ ప్రకృతిలో ఉన్నటువంటి అత్యంతమైనటువంటి శక్తి స్వరూపాన్ని మనం భవాని అని కానీ భగవంతుడని కానీ చెప్పవచ్చు. అందువల్ల ఈ వ్రతాలు పూజలు అనేది ఎందుకంటే మన ఇంటిలో ఒక చెడు సంబంధమైన వీక్షణ లేకుండా, మన వాళ్ళు చాలామంది మీ ఇంట్లో చెడు జరుగుతూ ఉంది, మీకు ఏదో చెడు జరుగుతూ ఉంది అంటే ధూప దీప నైవేద్యాలు అనేది భగవంతునికి సమర్పించడం కోసం మన ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అంటాం, నెగిటివ్ ఎనర్జీ పోవడం కోసం మన మనసు ఏదైనా సరే మనసును బట్టే వస్తుంది. ఇందాక చెప్పా, మనసు శాంతి కోసం చేసేటువంటి శాంతి సంబంధమైనటువంటి పూజలే ఈ వ్రతాలు. అందువల్ల స్త్రీలు ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి తమ కుటుంబ క్షేమం కోసం చాలామంది జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళడానికి కూడా స్త్రీలే తొంభై పర్సెంట్. అలాగే ఈ వ్రతాలు చేయడంలో కూడా స్త్రీ చిత్తం మహద్భాగ్యం అంటారు కాబట్టి ఇల్లాలను చూసి ఇల్లును చూడమన్నారు కాబట్టి ఆ స్త్రీల యొక్క మనస్సులో కలిగిన ఒక భావ బీజంలో సంకల్పం.
ఆ సంకల్పం కూడా భగవంతుని పూజ చేసేటప్పుడు మనకు పురాణ పూజలు ఏది చేసినా, ఎలాగే గణ యజ్ఞ యాగాది జపతప హోమాలు ఏది చేసినా మనం ఒక సంకల్పం, సంకల్పం అంటే ఒక అప్లికేషన్, ఒక ఉద్యోగస్తునికి ఉద్యోగానికి పోవడానికి ఒక అప్లికేషన్ వచ్చి అధికారికి ఇచ్చినట్లుగా మనము భగవంతుని దగ్గర ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తాం, స్వామి నేను ఫలాని వాడిని, నా కోరిక ఇది, అలాగా సంకల్పం అనేది చాలా ముఖ్యం. అది కల్పాంత స్థాయి వరకు, సమ్ అంటే ఉపసర్గ. అందువలన ఒక అప్లికేషన్ పెట్టడం, స్వామి నాకు ఆరోగ్యం బాగుండాలి, నా పిల్లవాడికి ఉద్యోగం కావాలి, ఇలా అనేకమైన కోరికల చేత మనం ఏ సత్యనారాయణ స్వామి వ్రతం పూజ చేసాం అనుకోండి, దేన్ని చేసినా గణపతి పూజ చేసినా కూడా మన గోత్రం ఏమిటి, మనం ఎక్కడి నుంచి, మనం ఎట్లా అడ్రస్ అంటాం, మన గోత్రం ఏమిటి, నక్షత్రం ఏమిటి, ఫలాని కోరిక కోసం నిన్ను నేను పూజ చేస్తున్నా అంటే నిన్ను నేను శరణు వేడుతున్నాను. ఒక ఆదిపతి అయినటువంటి ఒక శక్తిని అందులో మనం, అంటే ఇది కూడా ఒక భావనే. ఆ భావన కోసం సత్యనారాయణ స్వామి వ్రతం చేసినప్పుడు ఆ యొక్క ఐదు కథలు చెప్పడంలో కూడా నీ మనసును ఆ పూజ చేయడానికి మార్గం. ఒక కట్టెలు కొట్టేటువంటి వాడికి పూజ ఒక చోట చూశాడు, అలాగే ఒక కథ, ఒక ధనికుడు తన యొక్క తెప్పంతా దాంట్లో ఒక దీంట్లో నదిలో పోతుంటే కొట్టుకుపోయాడు పలానా చోట, అలాగే ఇంకొకరు ప్రసాదం తీసుకోకపోయారంటే ఇవన్నీ కూడా మన వల్ల ఒక ఒక చక్కనైనటువంటి ధర్మ నిరతి అయినటువంటి మంచి మార్గంలో పెట్టడానికి ఒక సాధక సూచనలు అంతేకాని అయ్యో ప్రసాదం తీసుకోకపోతే మనం ఏదో అయిపోతాము, లేదంటే దేవుడికి టెంకాయ కొట్టకపోతే మనం ఏదో అయిపోతాము, దేవుడి దగ్గర ఇది చేయకపోతే, అవన్నీ కూడా మనం బోల మాంగళ్యం అని తమిళ్లో ఒక సామెత ఉంది. మనసును బట్టే ఏదైనా ఉంటుంది. అందువలన చంద్రమో మనసో జాత అన్నారు జ్యోతిష సిద్ధాంతంలో. చంద్రుడు మనకారకుడు, సూర్యుడు ఆత్మకారకుడు. అందువల్ల మనసు బాగుంటే దేన్ని అనవసరం లేదు. కాబట్టి మనం ఈ వ్రతాలు పూజలన్నీ చేసేది కూడా ఒక చక్కటి ధర్మ నిరతి మార్గ నిర్దేశం. అయ్యో ఈ ప్రసాదం తీసుకోకపోతే ఇట్లా అయిపోతాము, సత్యనారాయణ స్వామి వ్రతానికి వస్తే ముందు అడిగి ప్రసాదం తీసుకోవాలి, ప్రసాదం అంటే ఇవన్నీ కూడా ఆ కథలో చెప్పబడిన కట్టుబాటు. కట్టుబాటే మానవ జీవిత దిద్దుబాటు. కాబట్టి మనమల్ని ఒక సంస్కరించుకోవడం కోసమే ఈ పూజలు, ఈ వ్రతాలు కూడా మనమల్ని మనము మనో సంస్కారమే. అందువలన అదేదో అది కూడా వద్దమ్మా. కలౌ నామస్మరణ అన్నారు. భగవంతుని యొక్క నామస్మరణ నీ హృదయంలో చేసుకుంటేనే చాలు. నువ్వు దేవాలయానికి వెళ్ళి భగవంతుని పూజ చేస్తున్నా, ఎందుకు దేవాలయాలు ఏర్పడ్డాయి? మనం ఇంటిలో ఉన్నటువంటి పరిస్థితికి అక్కడ దేవుడికి ఆ యొక్క దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనంతు దేవత తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత అని ఆ యొక్క వేదర్శులు నాదర్శులు వేద జ్ఞానాన్ని కలిగినటువంటి ఘనపాటులు అటువంటి అర్చకుల పూజ చేత భగవంతుడు సాకార స్వరూపము నిరాకార స్వరూపం రెండు ఉంటాయి.
సద్గుణ స్వరూపము, నిర్గుణ స్వరూపము. సాకార స్వరూపమే భక్తి మార్గం, నిరాకార స్వరూపమే ధ్యాన మార్గం. నిర్గుణ స్వరూపంలో భగవంతుని కొలచడం అంటే మనము ఏ పూజ చేసినా, మీరు అడిగిన ప్రశ్నలో ఈ వ్రతాలు చేసేటప్పుడు ఈ ప్రసాదాలు తీసుకోకపోతే ఏదైనా అపభ్రంశ వస్తుందా అంటే దీనికి మనసే కారణం. కాబట్టి ఆ మనసును దృఢచిత్తమైనటువంటి మనసుతో ఏదైనా చేస్తే తప్పకుంటుంది. ఆ దౌర్బల్యమైనటువంటి మానసిక స్థితితో మనసును స్థితిని కోల్పోవడం వల్లనే ఇవన్నీ మానసిక భ్రమలు అంటారు. అందువల్ల ఏదైనా సరే నీ హృదయ సంకల్పంలో హృదయలో కల్మషం లేకుండా ఏ పూజ చేసినా, ఏ టెంకాయ కొట్టినా, ఏ పుష్పం సమర్పించినా, ఏ ధూపం వేసినా, ఏ నైవేద్యం వేసినా సర్వం కృష్ణార్పణము. అంటే ఈ ప్రకృతిలో అతీతమైన శక్తి ఒకటి ఉన్నది కాబట్టి మనము పుట్టుక గిట్టుకలు రెండూ తెలియని వాళ్ళం కాబట్టి అటువంటి మాయలోన పుట్టి మాయలోన పెరిగి మాయలోన ఆ జగన్మాయలో ఆ జగంతుని యొక్క కృష్ణ మాయ అంటారు ఇప్పుడు. ఆ కాబట్టి మనకు తెలియనటువంటి దాంట్లో నుంచి తెలిసినటువంటి భగవత్ శక్తి పంచభూతాత్మకమైంది కాబట్టి ఈ పంచభూతాత్మకంతో కూడినటువంటి పుట్టుకతో పుట్టి చిరిగి మనం గిట్టుకలో పంచభూతాత్మలో కలిసిపోతాం కాబట్టి మనము నిమిత్త మాత్రం కాబట్టి జంతువునాం నరజన్మ దుర్లభం. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవుడి యొక్క జన్మ చరితార్థం కాబట్టి అటువంటి జ్ఞానం కలిగినటువంటి మనము భగవంతుడు అనేటువంటి ఒక అతీతమైన శక్తి ఉన్నదని ఆరాధన చెయ్యడమే భక్తికి మూల బీజం. అటువంటి భక్తిని, భక్తి అంటేనే వేర్పాటు, అంటే భగవంతుడు భక్తుడు. ఆ విధంగా మనకు అనేకమైనటువంటి పురాణ గాథలు, ఎంతో భక్తుల కథలు. ప్రహ్లాదుని భక్తి ఉంది, ఇందుగలడందులేడని సందేహమవలదు, ఎందెందు వెతకి చూచిన అందందేగలడు దానవాగ్రిని వింటే అని హిరణ్యకశిపుడు చెప్తాడు నారాయణ. అలా మనము ఒక సరి అయినటువంటి క్రమశిక్షణ రాహిత్యం లేకుండా భగవంతుని కొలవడానికి, భగవంతుడు అంటే ప్రకృతిలో ఉన్న అతీతమైన శక్తి, దాన్ని ఏ రూపమైన పిండి కొద్ది రొట్టె అంటూ ఏ రూపంలో కొలిచినా చేరేది ఒక్కటే. పశువుల వన్నెలు వేరైన పాలు ఒక్కటే, నదులు వేరైన సముద్రం ఒక్కటే, పుష్పాలు వేరైన పూజ ఒక్కటే, మనలో ప్రవహించేటువంటి మానవులు వేరైన మనలో ప్రవహించే రక్తం ఒకటే. కాబట్టి భిన్న మత కుల జాతికి అతీతంగా భిన్నత్వంలో ఏకత్వంగా వసుధైక కుటుంబంగా మన మనసులో ఏ సంకల్పం చేసి మనం ఆరాధిస్తే నువ్వు ఏ జాతి అయినా సరే కుల మతాలకు అతీతంగా మనం ప్రేమించి పూజ చేస్తే నిష్కల్మషమైన హృదయంతో భగవంతుడు కరుణిస్తాడు. అంతేకాని ఈ ప్రసాదాలే తినాలి, ఈ నైవేద్యమే పెట్టాలి అనేది ఎక్కడా లేదు. కానీ ఒక అతీతమైన శక్తికి శరణాగతి అనేది అవసరం. ఎందుకంటే మనకు అతీతమైన శక్తి ఈ ప్రకృతిలో ఉంది కాబట్టి శరణా భగవంతుడు కూడా అదే చెప్పాడు, రాముడు అదే చెప్పాడు, మన కృష్ణుడు అదే చెప్పాడు. శరణాగతి, శరణము అనేటువంటిది చాలా అవసరం. నాకు తెలియనటువంటి ఒక శక్తి నీలో ఉంది కాబట్టి నిన్ను నేను శరణ వేడుతున్నా, నన్ను కాపాడు అనే చెప్పాడు ఒక సంకల్పం. అంటే ఇప్పుడు ఈ ఈ అర్చకులు కానీ ఈ పురోహితులు కానీ వారు బోధించే దీంట్లో ఇది చేయకపోతే నీకు ఇది అన్నటువంటి ఒక స్వార్థ చింతన వ్యాపారం అయిపోయింది. ఈ హోమం చేస్తే నీకు మంచిది, రాహు శని ఈ హోమం చెయ్యి అని ఒక ఇరవై ఐదు వేలు ఇస్తే ఆ అర్చకుడు ఈ ఒక పురోహితుడు పూజ చేస్తాడు. అంటే ఇక్కడ వ్యాపార దృక్పథం అయిపోయింది ఈ యొక్క పురోహితుల్లో కూడా. పురస్య హిత యస్య పురోహితుడు అంటారు, కానీ వాడు సరైన మార్గంలో పోకుండా స్వార్థ చింతతో వ్యాపారంగా భయపెట్టడం, అనేక టీవీ ఛానల్స్లో కూడా తెలియనటువంటి విధంగా నీకు ఈ జాతకంలో రాహు సరిలేదు, శని సరిలేదు, కుజుడు సరిలేదు అని భయాందోళనకు గురి చేసి దాన్ని అతి చేయడం వల్ల వచ్చేటువంటి బాధలు. కాబట్టి ఏది ఏమైనా సరే సంకల్పం అనేది చాలా ముఖ్యం, దృఢమైన చిత్తం ముఖ్యం. ఏదైతే మనసులో నైర్మల్యంగా నీ మనసులో ఒక భావాన్ని నిలిచి రామ, హనుమంతుడు ఏం చేశాడు? రాముడి నామాన్ని జపిస్తూనే సముద్రం దాటాడు. రాముడి నామాన్ని జపిస్తూనే అశోకవనంలో అమ్మను చూశాడు. రాముని జా రామ రామనామముతోనే తోకకు నిప్పట్టిస్తే కూడా లంకన కాల్చాడు. అంతా నేను కాదయ్యా, నువ్వు చేస్తున్నావు. కాబట్టి మనం కూడా ఈ ప్రకృతిలో అతీతమైన శక్తి ఒకటి ఉన్నది, అదే భగవంతుడు. భగవంతుడు అంటే సర్వము వ్యాపించినవాడు. విష్ణు విష్ణు వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు అన్నట్లు సర్వము వ్యాపించినటువంటి అతీతమైన శక్తికి మనకున్నటువంటి శక్తి చాలదు. కాబట్టి శరణాగతి అవడమే నిజమైనటువంటి భక్తి.